హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్లు గుడ్ల షేర్ని ఎలా ఫ్రై చేయాలో మీకు చూపిస్తాను. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. రైస్లోకి, పప్పుచారుతో సైడ్ డిష్గా, రసంలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ గుడ్ల షేరు గుడ్లను నీట్గా వాష్ చేసుకోవాలి. జాగ్రత్తగా గుడ్లు అనేవి పగలకుండా వాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, చిటికెడంత పసుపుని వేసుకొని మొత్తాన్ని జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేవి కొంచెం పోస్తే సరిపోతుంది. ఇవనేవి త్వరగానే ఉడికిపోతాయి. స్టవ్ మీద పెట్టి మూత ఉంచి ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేద్దాము. వాటర్ అనేవి ఇంకాస్త ఉన్నాయి. మొత్తాన్ని వాటర్ అనేవి వినిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిని పక్కనుంచుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద వేరే బాణలీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ వేయకుండా బాగానే ఉంటుందండి. నేనైతే ఉల్లిపాయ వేసే చేస్తున్నాను. ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకొని వీటిని కూడా లైట్, ఉల్లిపాయ అనేది ఎక్కువ మగ్గన అవసరం లేదండి, కాస్త మగ్గితే చాలు. ఇలా మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించి మనం ముందుగా ఉడికించుకున్న ఈ గుడ్ల షేరుని వేసేసుకొని ఈ మసాలాలో వీటిని చక్కగా వేయించుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనకి అడుగంటుతుంటే గీకుతూ వేయిస్తే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా, హాఫ్ స్పూన్ వచ్చి చికెన్ మసాలాని వేసుకొని మొత్తాన్ని మసాలాలు ఈ గుడ్ల షేరుకి పట్టేలాగా వేయించాలి. ఇప్పుడు కాస్త రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకున్నాము. మనం ముందు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. మొత్తాన్ని బాగా ఇలా ఫ్రై చేసుకొని కాస్త వాటర్ అనేది వేసుకుంటే మనకి ఈ మసాలాలు ఈ గుడ్ల షేరుకి చక్కగా పడతాయని నేను కాస్త వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కూడా ఇలా కలుపుతూ వేయించి మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. కారాన్ని వేశాక పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని వేయించేసుకుంటే మనకి గుమగుమలాడే గుడ్ల షేరు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.